ఒక చిన్న మడుగులో కొన్ని కప్పలున్నాయి. అందులోని పెద్ద కప్ప హెచ్చరించింది చిన్న కప్పల్ని, మనకి ప్రమాదం పొంచి ఉంది, త్వరగా లేండి లేండి, ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోవాలి అంది. ఎక్కడికి, ఏం జరిగిందని ఇంత కంగారు పడుతున్నావు? నువ్వు కంగారు పడతావు, మమ్మల్ని భయపెడతావు అంది. లేదు లేదు, అటుగా చూడు, అక్కడ రెండు ఎద్దులు కొట్లాడుకుంటున్నాయి. అది కాసేపటికైనా సరే ఒక ఎద్దు గెలుస్తుంది, ఒక ఎద్దు ఓడుతుంది, దాన్ని తరుముతూ ఇటే వస్తాయి, ఖచ్చితంగా మన గుంటలోనే పడతాయి, మనం చచ్చిపోతాం, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం ఎంతో ఉత్తమం అని చెప్పింది. భలేదానివే, ఎక్కడ కొట్టుకుంటే ఇక్కడ మనని తరుముతావేంటి, ఊరుకో. లేదు లేదు అంది. చాలే అన్నీ ముసలి ఆలోచనలు, భయపడతావు అంతా అని. సరే నేను వెళుతున్నానని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అన్నట్టుగానే కాసేపటికి ఎద్దు వచ్చి తరుముతూ ఈ ఎద్దు వచ్చి ఇక్కడ పడిపోయింది. ఖాతరు చేయకుండా ఉన్న ఎద్దులు, ఆ కప్పలు చక్కగా వాటి కింద నలిగి చచ్చిపోయింది. మన జీవితాలు కూడా అంతేనండి. ఎలాంటి ప్రమేయం ఉండదు. మనం ఏమీ నిమిత్త మాత్రులుగా ఉంటాం. కానీ ప్రమాదం పొంచి ఉంటుంది. ఎవరో హత్యలు చేసుకుంటారు, ఎవరో గొడవలు పడుతూ ఉంటారు, చూసిన నేరానికి మనని తీసుకెళ్తారు. మనం సాక్ష్యాలు చెప్పలేక, కోర్టుల చుట్టూ తిరగలేక, వాడు చంపుతాడని వీడు చంపుతాడని మొత్తానికి మనకెంతో ఇబ్బందులు పాలవుతాం. పెద్దవాళ్ళు ఎంతో అనుభవంతో చెప్తారండి కొన్ని మాటలు, ముందు చూపుతో చెప్తారు, వినిపించుకోవాలి. మూర్ఖంగా మొండిగా ఎందుకు చెయ్యాలి, ఇలాగే ఎందుకు ఉండాలి అనే ఆలోచన సరళి ఎప్పటికీ మంచిది కాదు అని చెప్పడానికి ఈ కథ గొప్ప నిదర్శనం. Okay friend.